రైతులందరికీ నమస్కారము. Welcome to రైతు సమాచార వేదిక. ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకు మిరప పంటలో వచ్చేసి ప్రధానంగా ఇప్పుడు ఏంటంటే మనకు తామర పురుగు, నల్లి సమస్య, అదేవిధంగా దోమ సమస్య అయితే విపరీతంగా అటాక్ అవుతుంది. ప్రజెంట్ వచ్చేసి వాతావరణంలో మార్పు, అదేవిధంగా మనకు ఈ సమస్యలు ఎక్కువగా రావడంతో పాటు మనకు ఏంటంటే పైముడత సమస్య, కింది ముడత సమస్య, అదేవిధంగా మనకు వైరస్, బొబ్బెర వైరస్ అయితే విపరీతంగా అయితే అటాక్ అవుతుంది. సో వీటికి మనము ఎటువంటి కాంబినేషన్లో స్ప్రే చేసుకోవాలి అంటే కొంతమంది వచ్చేసి ముప్పై రోజులు లోపు ఉన్న తోటలు ఉన్నాయి, అదేవిధంగా ముప్పై రోజులు పైన ఉన్న తోటలు కూడా ఉన్నాయి. సో మనకు ముప్పై రోజులు లోపల ఉన్నటువంటి మిరప తోటలకి ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలి, ఎందుకంటే చిన్న దశలో ఉన్నట్టు కాబట్టి ఈ దశలో కూడా మనకు నల్లి అటాక్, తామరపురుగు అటాక్ విపరీతంగా ఉంది కాబట్టి సో చిన్న దశలో ఉన్నటువంటి మొక్కలు కూడా మనం ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలి ఈ తామర పురుగు, నల్లికి, దోమకి. సో ఈ వీడియోలో మనం క్లుప్తంగా మనం మాట్లాడుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా చాలామంది రైతులకి ఈ సమస్యలు ఉంది కాబట్టి ప్రతి ఒక్క రైతులకి వీడియో అయితే హెల్ప్ అవుతుంది కాబట్టి తప్పకుండా వీడియో పూర్తి వరకు చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. సో మనకు మొదట వచ్చేసి ఏంటంటే మనకు ఈ పైముడత సమస్య దేని వలన వస్తుంది, కింది ముడత సమస్య దేని వలన వస్తుంది, అదేవిధంగా మనకు ఈ బొబ్బర వైరస్ అనేది దేని వలన వస్తుంది అనేది మనం మొదట మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు మీ పొలంలో ఉన్నటువంటి, మీ చేనులో ఉన్నటువంటి ప్రాబ్లం బట్టి మీరు కూడా మందులు తెచ్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. సో మీకు పైముడత సమస్య మాత్రమే ఉంది, సో దానికి సంబంధించి ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి, సో మీకు ఆ క్లారిటీ ఉండాలి కాబట్టి ఒకసారి మాట్లాడుకుందాం. సో మనకు ముడత సమస్య వచ్చేసి మనకు ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు రూట్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోయినా కానీ మొక్క ముడుచుకుపోవడం జరుగుతుంది. అండ్ ఎందుకంటే రూట్ డెవలప్ ఉంటేనే మొక్క గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. సో మనకు రూట్ డెవలప్మెంట్ లేకున్నా కానీ మనకు మొక్క గ్రోతింగ్ రాదు కాబట్టి మనకు మొక్క ముడుచుకుపోవడం జరుగుతుంది. ఆ విధంగా కూడా మనకు ఈ వైరస్ సమస్య అనేది రావడం జరుగుతుంది. అంటే మనకు పైముడత సమస్య దేని వలన వస్తుంది, సో దానికి సంబంధించి ఎటువంటి మందులు పిచికారీ చేసుకోవాలి. సో మనకు పైముడత సమస్య అనేది మనకు ప్రధానంగా వచ్చేసి తామర పురుగు వలన మనకు ఈ పైముడత సమస్య అయితే రావడం జరుగుతుంది. ఈ తామర పురుగు పిల్ల దశలో ఉన్నట్టు ఉన్నప్పుడు మనకు ఆకు వెనక భాగాన్ని చేరి ఆకు యొక్క రసాన్ని ఆకు వెనక భాగాన్ని చేరి అవి రసాన్ని పీల్చడం ద్వారా ఏంటంటే మనకు ఆకు పడవ ఆకారంలో పైకి ముడుచుకుపోవడం జరుగుతుంది ఈ విధంగా. సో ఆ విధంగా మనకు ఈ పైముడత సమస్య రావడానికి గల కారణం ఏంటంటే తామర పురుగు, త్రిప్స్ అనమాట. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు మనకు కింది ముడత కింది ముడత సమస్య దేని వలన వస్తుంది. సో మనకు ప్రధానంగా వచ్చేసి ఈ కింది ముడత సమస్య అనేది మనకు నల్లి మైట్స్ ద్వారా మనకు ఈ కింది ముడత సమస్య అయితే రావడం జరుగుతుంది. ఏదైనా సరే మనకు ఈ లార్వా స్టేజ్లో ఉన్నప్పుడే మనకు తామర పురుగు కావచ్చు, త్రిప్స్ తామర పురుగు కావచ్చు, నల్లి కావచ్చు, అదేవిధంగా దోమ కావచ్చు, అవి పెద్ద అయ్యాక మనకు పెద్ద ఎఫెక్ట్ ఏం జరగ జరగదు జరగదు మొక్క మీద. కానీ మనకు అవి స్టార్టింగ్ స్టేజ్ స్టార్టింగ్ దశలో లార్వా స్టేజ్ నుంచి మనం పిల్ల దశలో ఉన్నప్పుడు మాత్రమే మొక్కని విపరీతంగా డ్యామేజ్ చేస్తాయి. అప్పుడే మనం దాన్ని కంట్రోల్ చేసుకోవాలి. అవి పెద్దయిన తర్వాత మనకు ఎక్కువగా ఎఫెక్ట్ ఏమి చూపించదు మొక్క మీద. సో లార్వా స్టేజ్లో ఉన్నప్పుడే మనకు అవి మనకు కంటి కనబ కనబడ కనబడకుండా ఉంటాయి. అవి అంత సూక్ష్మంగా ఉంటాయి. అవి మనకు ఆకు వెనక భాగాన చేరి రసాన్ని పీల్చడం ద్వారా ఏంటంటే మనకు ఆకులు పైకి ముడుచుకో కిందికి ముడుచుకోవడం అయితే జరుగుతుంది. ఆ విధంగా మనకు కింది ముడత సమస్య అయితే రావడం జరుగుతుంది ఈ నల్లి వలన. సో పై ముడత సమస్య వచ్చి తామర పురుగు, నల్లి వలన వచ్చేసి మనకు కింద ముడత సమస్య రావడం జరుగుతుంది. అదేవిధంగా మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక వల్ల ఏంటంటే మనకు బొబ్బరి వైరస్ అంటూ ఉంటారు. మొక్కలు కుచ్చుముడతలాగా ఒక దగ్గర ముడుచుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనకు ఎల్లోయిస్గా మారి కుచ్చుముడతలాగా సారీ ఎల్లోయిస్గా మారదు, కుచ్చుముడతలాగా మనకు ఒక దగ్గర ముడుచుకోవడం జరుగుతుంది. ఆ విధంగా మనకు ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర తామర పురుగు వలన మనకు ఈ సమస్యలు అయితే రావడం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు పై ఇది జమినీ వైరస్ మాదిరే ఉంటుంది, పక్క దగ్గర మొక్క ముడుచుకుంటుంది, కానీ ఎల్లోయిస్గా మారుతుంది. ఎందుకు మారుతుందంటే మనకు మొక్క కింద వేరు వ్యవస్థ డెవలప్ అవ్వట్లేదు. వేరు వ్యవస్థ డెవలప్ కాకపోయినా కానీ మొక్క పక్క దగ్గర ముడుచుకుపోవడం జరుగుతుంది. ఎందుకంటే మొక్కకి కావాల్సిన పోషకాలు అందదు, మొక్క రూట్ డెవలప్మెంట్ జరగదు. మొక్క ఎదుగుదల కావాలంటే మొక్కకి రూట్ డెవలప్మెంట్ అనేది ప్రధానంగా జరగాలి. సో ఆ విధంగా లేనప్పుడు ఏంటంటే మొక్క ఒక దగ్గర ముడుచుకొని ఎల్లోయిస్గా మారుతుంది. ఎల్లోయిస్గా ఎందుకు మారుతుందంటే మొక్కకి కావాల్సిన పోషకాలు అందట్లేదు కాబట్టి. సో ఆ విధంగా మనకు ఈ సమస్యలకు గల కారణం ఏంటంటే ఈ విధంగా మనము ప్రతి ఒక్క రైతులు ఈ విధంగా తెలుసుకోవాలి. సో అప్పుడే మనకు దానికి తగ్గట్టుగా మనం మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో ప్రజెంట్ వచ్చేసి ఏంటంటే మనకు ముప్పై రోజుల తోటలు అంటే మనకు ఒకటి రెండు స్ప్రేలు అయితే చేసి ఉంటారు. ఒక twenty to twenty five days అంటే మనకు థర్టీ డేస్కి బెనివే స్ప్రే చేయాలి. సో బెనివే స్ప్రే చేసే ముందు ఏంటంటే మొక్క మంచి నీట్గా ఉండాలి, ఎటువంటి ముడత సమస్య లేకుండా మంచి గ్రోత్ మీద ఉంటేనే మనకు ఆ టైంలో ఈ బెనివియా కనుక స్ప్రే చేసినట్లయితే మనకు మంచి గ్రోతింగ్తో పాటు మొక్క ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. మంచిగా బుట్టాకారంలో అధిక బ్రాంచెస్తో మనకు మొక్క ఎదుగుదల అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మొక్క మంచిగా అంటే పైరు మంచిగా ముడత లేకుండా మంచి గ్రోత్ మీద ఉన్నప్పుడు మాత్రమే బెనివియా కానీ స్ప్లెజివా కానీ ఇలాంటివి స్ప్రే చేసుకోవాలి. సో మనకు ఈ తామర పురుగు సమస్య, నల్లి సమస్య, అదేవిధంగా దోమ సమస్య విపరీతంగా ఉంది ప్రజెంట్ వచ్చేసి. సో అది ఆ ముప్పై రోజుల లోపున్న తోట కావచ్చు, అదే ముప్పై రోజులు దాటిన తోట కావచ్చు. సో ముప్పై రోజుల లోపున్న తోటలకి మనం ఎటువంటి కాంబినేషన్ ఎంచుకోవాలి? సో మనం బెనివియా స్ప్రే చేసే ముందు మీరు ఈ తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లిని కంట్రోల్ చేసుకున్న తర్వాతనే మొక్క మంచి గ్రోత్ మీద వచ్చినప్పుడే మీరు బెనివియా చేయడానికి అయితే రెడీగా ఉండండి. కానీ మనకు సో మనం చెప్పినట్లు మూడు డోసులు అయిపోయినాయి. సో మూడు డోసుల తర్వాత మనం బెనివియా స్ప్రే చేయాలి అని చెప్పేసి మీరు ముడుతున్నా కానీ బెనివియా స్ప్రే చేస్తే మనకు రిజల్ట్ అది కనబడదండి. ఎందుకంటే ఇప్పుడు వాతావరణం మార్పుల వలన కూడా మనకు ఈ సమస్యలు అయితే విపరీతంగా రావడం జరుగుతుంది. సో మనకు మూడో స్ప్రే చేసి ఉండొచ్చు. సో మూడో స్ప్రే చేసిన తర్వాత మనకు ఈ సమస్యలు కనుక కనబడితే ఫస్ట్ వాటిని కంట్రోల్ చేసుకున్న తర్వాత మీరు బెనివే స్ప్రే చేయండి. సో మూడో మూడు స్ప్రేలు అయిపోయినాయి కదా, తర్వాత బెనివే స్ప్రే చేయాలి కానీ బెనివే అయితే స్ప్రే చేయకండి. సో మీరు ప్రాబ్లం ఉంటే ఆ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకుని తర్వాత బెనివే స్ప్రే చేయండి, అప్పుడు మనకు రిజల్ట్ అయితే బాగా బాగా వస్తుంది. సో ఓకే ఫ్రెండ్స్, మనకు థర్టీ డేస్ లోపు మనము ఈ తెల్లదోమ, పచ్చదోమ, అదేవిధంగా మనకు తామర పురుగు, నల్లికి ఎటువంటి కాంబినేషన్ నేర్చుకోవాలి. మొదట వచ్చేసి ఏంటంటే మనకు కోరమండల్ కంపెనీ నుంచి మైత్రి అండి. మైత్రిలో వచ్చేసి మనకు పిప్రోనిల్ ఉంటుంది, హెగ్జిథైజెక్స్ ఉంటుంది. మనకు తామర పురుగు నల్లి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఈ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వాడుకోవాల్సింది. సో మనకు హెగ్జిథైజెక్స్ టూ పర్సెంట్ అయితే కలిగి ఉంటుంది, తక్కువ పర్సెంటేజ్ ఉంటుంది. ఎందుకంటే చిన్న డో మొక్కలకి ఈ డోస్ అయితే చాలా కరెక్ట్గా సెట్ అవుతుంది. సో హెగ్జి మైత్రి అదేవిధంగా దాని కాంబినేషన్ వచ్చేసి ఈ మైత్రి వచ్చేసి పిప్రోనిల్ ఉంటుంది, హెగ్జిథైజెక్స్ ఉంటుంది. మనకు తామర పురుగు నల్లి మీద చాలా బాగా హెల్ప్ అవుతుంది, కంట్రోల్ చేస్తుంది. సో దీని కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మనకు ఎస్టామిఫ్రైడ్ తెల్లదోమ. సో మనకు దోమ, తామర పురుగు, నల్లి ఈ మూడు క్లియర్ అవుతుంది. సో మనకు ఈ ప్రాబ్లం మనము హండ్రెడ్ పర్సెంట్ క్యూర్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఈ కాంబినేషన్లో మీరు స్ప్రే చేసుకోండి. తెల్లదోమ, దోమ సమస్య, తామర పురుగు సమస్య, అదేవిధంగా నల్లి, ఈ మూడింటిని క్లియర్ చేయడానికి మనకు మైత్రి దాని కాంబినేషన్ వచ్చేసి అసిటామిప్రైడ్. సో ఈ రెండు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయండి. ఇది ఒకటి. నెక్స్ట్ రెండోది, ఇది కాకుండా ఇంకా వేరేది స్ప్రే చేయాలనుకుంటే మనం డైఫెన్థురాన్ అండి, మనకు పెగాసస్ టెక్నికల్. పెగాసస్ దాని కాంబినేషన్ వచ్చేసి పిప్రోనిల్. పిప్రోనిల్ వచ్చేసి మనకు గరుడ వల్ల జాని ఉంటుంది. మనకు eighteen point eight seven percentage కలిగి ఉంటుంది. ఫైవ్ ఎయిట్ పర్సెంటేజ్ ఉన్నది తీసుకోకండి, మనకు eighteen point eight seven percentage కలిగినటువంటి పిప్రోనిల్ అయితే తీసుకోండి. దీని కాంబినేషన్ వచ్చేసి డైఫెన్థురాన్ తీసుకోండి. సో ఈ రెండు కాంబినేషన్లో మీరు దోమకి, అదేవిధంగా తామర పురుగు, అదేవిధంగా నల్లికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ రెండు కాంబినేషన్లో అయితే స్ప్రే చేసుకోండి. నెక్స్ట్ మూడోది వచ్చేసి ఏంటంటే మనకు లియోనిస్ అండి. లియోనిస్ వచ్చేసి మనకి ఏంటంటే పైరిఫాక్స్ పైన ఉంటుంది, అదేవిధంగా బైపెత్రిన్ ఉంటుంది. దీని కాంబినేషన్ వచ్చేసి ఎస్టాంపిరైడ్ అయితే స్ప్రే చేసుకోవాలి. సో ఈ విధంగా ఈ మూడు కాంబినేషన్లో అయితే మీరు ముప్పై రోజుల లోపల ఉన్నటువంటి తోటలకు ఈ విధంగా ఈ మూడు కాంబినేషన్లో ఏదో ఒకటి ఎంచుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ముడత సమస్య క్లియర్ అవుతుంది. తర్వాత మనం బెనివే స్ప్రే చేయడానికి అయితే మొక్క రెడీగా ఉంటుంది. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే షావరాన్ అండి. మనకు ఎస్పెట్ ఫిఫ్టీ పర్సెంటేజ్, అదేవిధంగా పిప్రోనిల్ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లు కూడా మనము స్ప్రే చేసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతుంది. సో మనకు ముప్పై రోజులు దాట్ ముప్పై రోజుల లోపల ఉన్నటువంటి మిరప తోటలకి మొదట వచ్చేసి మైత్రి ప్లస్ ఎస్టామిప్రైడ్, రెండోది వచ్చేసి మనకు డైఫెన్థురాన్ ప్లస్ వచ్చేసి మనకు గరుడ కంపెనీ వారి Johnny fipronil eighteen point eight seven percent కలిగి ఉంటుంది. మూడోది వచ్చేసి ఏంటంటే మనకు మనకు లియోనిస్ అని కలిగి ఉంటుంది పారిజాత్ వాళ్ళది, అదేవిధంగా మనకు గోద్రేజ్ వాళ్ళది ప్రుడెన్స్ అని కలిగి ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు ఏంటంటే మనకు పైరిఫాక్సిన్ కలిగి ఉంటుంది, అది టెన్ పర్సెంటేజ్, అదేవిధంగా బైఫెన్థ్రిన్ టెన్ పర్సెంటేజ్ ఈసీ ఫార్ములేషన్లో కలిగి ఉంటుంది. సో దీని కాంబినేషన్ వచ్చేసి ఎస్టామిఫ్రైడ్ అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఈ ఈ మూడింటిలో మీరు ఏదో ఒకటి కాంబినేషన్ ఎంచుకొని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ముడత సమస్య అనేది క్లియర్ అవుతుంది, మనకు మంచి గ్రోత్ కూడా అవుతుంది, న్యాచురల్ గ్రోత్ రావడం జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనం ఏంటంటే మనకు పెగాసస్, సారీ బెనివి అయితే స్ప్రే చేసుకోవచ్చు. ఆ విధంగా మనము మిరప తోటను కాపాడుకోవచ్చు అండి. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకు ముప్పై రోజులు దాటిన తర్వాత మనకు ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలి దోమకి, తామర పురుగు, అదేవిధంగా నల్లికి. సో మనకు ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అంటే థర్టీ డేస్ తర్వాత థర్టీ టు ఫిఫ్టీ డేస్ వరకు మనం ఎటువంటి మందులు స్ప్రే చేసుకోవాలంటే మనకు అంటే ఈ స్టేజ్లో అంటే ఏంటంటే మనకు ఈ దోమ అటాక్ కానీ, నల్లి అటాక్ కానీ, తామర పురుగు అటాక్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ టైంలో ఏంటంటే మనకు మనకు వీటి ఎఫెక్ట్ బట్టి మనము చేసుకోవాల్సిన కాంబినేషన్ వచ్చేసి మొదట వచ్చేసి ఏంటంటే మనకు ఇండోఫిల్ నుంచి క్యూబికో అని చాలా ఎక్సలెంట్ ప్రోడక్ట్ ఉంది. క్యూబికోలో వచ్చేసి మనకు డైఫెన్థురాన్ ఉంటుంది, అదేవిధంగా డైనోట్ఫిరాన్ కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో ఈ రెండు కాంబినేషన్ కలిగినటువంటి టెక్నికల్ మనం స్ప్రే చేసుకున్నట్లయితే మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి ఈ నాలుగింటిని మనము క్లియర్ చేయడానికి చాలా బాగా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మీరు నల్లి సమస్య అధికంగా ఉంది అనుకుంటే మాత్రం ఈ క్యూబికోతో పాటు మీరు ఒమైట్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లిని ఎక్స్టర్నల్గా కంట్రోల్ చేస్తుంది. సో ఇది వచ్చి ప్రోడక్ట్ వచ్చేసి మాకు ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో అండి. మనకు అంటే థర్టీ డేస్ పైన ఉన్నటువంటి తోటలకి ఈ కాంబినేషన్ అయితే ఎంచుకోవచ్చు. నల్లి సమస్య, తామర పురుగు సమస్య విపరీతంగా ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఈ ఇండో ఇండోఫిల్ వాళ్ళది క్యూబికో దాని కాంబినేషన్ వచ్చేసి ఏంటంటే మనకు ఒమైట్ అంటే ఈ నల్లి ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మాత్రం ఒమైట్ అయితే స్ప్రే చేసుకోండి కాంబినేషన్లో. లేదు మామూలుగానే ఉంది అనుకుంటే మాత్రము క్యూబికో ఒకటి స్ప్రే చేస్తే చాలు, దీంట్లో మనం న్యూట్రియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనము మొదటి స్ప్రే అయితే చేసుకోవచ్చు థర్టీ డేస్ పైన ఉన్నటువంటి తోటలకి. నెక్స్ట్ రెండవ ప్రోడక్ట్ వచ్చేసి ఏంటంటే డిసైడ్ అండి. డిసైడ్లో వచ్చేసి మనకు డైఫెన్థ్రాన్ కలిగి ఉంటుంది, అదేవిధంగా ఎటోనోఫ్లెక్స్మైట్ కూడా కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లో స్ప్రే చేసుకున్నా కానీ మనకు తెల్లదోమ, పచ్చదోమ, తామర పురుగు, నల్లి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీని కాంబినేషన్ వచ్చేసి మనకు నల్లి సమస్య అధికంగా ఉన్నట్లయితే ఒమైట్ కానివ్వండి, ఐక్యో కానివ్వండి, సూపర్ మైట్ కానివ్వండి, సో మైట్ సంబంధించి మనము ఈ మందులు అయితే స్ప్రే చేసుకోవచ్చు. పెన్ పైరాక్సిమేట్ కలిగినటువంటి కాంబినేషన్లో మనము దీనిలో మనము యాడ్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మనకు మనకు థర్టీ డేస్ పైనటువంటి మిరప తోటలకి తెల్లదోమ, దోమ సమస్య, అదేవిధంగా మనకు తామర పురుగు సమస్య, నల్లి సమస్య అధికంగా ఉన్నట్లయితే కిబికో దాని కాంబినేషన్ వచ్చేసి ఒమైట్ కానివ్వండి, ఐక్యో కానివ్వండి, సూపర్ మైట్ కానివ్వండి, ఈ విధంగా కాంబినేషన్ స్ప్రే చేసుకోండి ఉధృతి ఎక్కువ ఉంటే. నెక్స్ట్ రెండోది వచ్చేసి ఏంటంటే డిసైడ్, దాని కాంబినేషన్ వచ్చేసి ఒమైట్ కానివ్వండి, ఐక్యో కానివ్వండి, అదేవిధంగా సూపర్ మైట్ కానివ్వండి, ఇలాంటి స్ప్రే చేసుకోవచ్చు. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ మనకు ఇందులో వచ్చేసి మనకు పైరిఫాక్సిఫెన్ ఉంటుంది, అదేవిధంగా డైఫెన్థూర్ అని ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో మనం కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. దీంట్లో కాంబినేషన్ వచ్చేసి సూపర్ మైట్ కానివ్వండి, అదేవిధంగా మనకు ఒమైట్ కానివ్వండి, ఇలాంటివి స్ప్రే చేసుకోవచ్చు. సో ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనకు కోరమండల్ కంపెనీ వాళ్ళది కనిస్టర్ అని కలిగి ఉంటుంది. సో ఇందులో కూడా మనకు హెగ్జిటైజర్ కలిగి ఉంటుంది, అదేవిధంగా డైఫెన్థురాన్ కూడా కలిగి ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్ కలిగినటువంటి టెక్నిక్ కూడా మనం స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు బ్యాక్ టు బ్యాక్ అయితే స్ప్రే చేయండి, మీకు పైముడత సమస్య, కింది ముడత సమస్య, అదేవిధంగా వైరస్ సమస్య ఉన్నా కానీ కంట్రోల్ అవుతుంది. సో మీరు దాని తర్వాత మళ్ళీ దానికి మనకు తగ్గట్టుగా మనం స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీరు ఈ కాంబినేషన్లో బ్యాక్ టు బ్యాక్ స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, అదేవిధంగా తోటి వారికి కూడా షేర్ చేయండి.